ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు. ఇప్పుడిప్పుడే ఎండలు ముదురుతున్నాయి. వాటి నుంచి ఉపశమనం పొందడానికి పెద్దల నుంచి చిన్నారుల వరకు వివిధ ప్రయత్నాలు చేస్తుంటారు. కొన్ని మంచి ఫలితాలు ఇస్తే మరికొన్నింటి వల్ల మనిషి రోగాల బారిన పడే అవకాశం లేకపోలేదు. ఎండలో తిరిగాం కదా, దాని నుంచి ఉపశమనం పొందాలని బజారులో దొరికే చల్లని జ్యూసుతో పాటు ఫాస్ట్ ఫుడ్, వేపుడు పదార్థాలు, వేడి చేసే పదార్థాలు తింటే మనిషి అనారోగ్యాల పాలు కావడం తప్పదు. ఎండవేడిమి నుంచి ఎలా ఉపశమనం పొందాలి? వేసవి కాలంలో ఎలాంటి పదార్థాలు తీసుకోవాలి? ఎండ వేడిమి నుంచి ఎలా రక్షించుకోవాలి? వేసవి కాలంలో ఏమేమి తినాలి, ఏవి తినకూడదు తదితర వాటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వేసవి చిట్కాలు. ఆహార పదార్థాలలో నూనె కొంచెం తగ్గించి వాడాలి. ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. ఉదయం పూట నూనె వంటలు కాకుండా ఆవిరి కుడుములు, ఇడ్లీలు తినడం ఆరోగ్యకరమైనవి. కర్బుజాలు ఎక్కువగా తీసుకోవాలి. మజ్జిగ అన్నంలో మామిడి పండ్లు తింటే విటమిన్ ఇ మరియు డిలు ఎక్కువగా శరీరానికి అందుతాయి. కూల్ డ్రింక్స్ కన్నా కొబ్బరి నీళ్లు చాలా మంచివి. కాఫీ, టీలకు వీలైనంత దూరంగా ఉండాలి. కిటికీలకు, గుమ్మాలకు వట్టి వేళ్లు తెరలని తడిపి కట్టుకుంటే వేడిని ఇంట్లోకి రానీకుండా చల్లదనాన్ని ఇస్తుంది. సాధారణంగా పిల్లలు వేసవి సెలవులలో ఎండలోకి వెళ్లి ఆటలు ఆడుతారు. అలా ఎండలోకి వెళ్లనీయకుండా ఇండోర్ గేమ్స్ ఆడించాలి. పలుచని మజ్జిగలో కాసింత నిమ్మరసం, ఉప్పు వేసుకుని పలుచగా కలిపి పిల్లలు, పెద్దలు అందరూ తాగితే ఆరోగ్యానికి మంచిది. వేసవిలో బయట జ్యూస్లు ఎక్కువగా తీసుకోకుండా ఇంట్లో అన్ని రకాల పండ్లతో మరియు కూరగాయలతో జ్యూస్లు చేసుకుని తాగాలి. పిల్లలకు మజ్జిగ, కొబ్బరి నీళ్లు, గ్లూకోజ్ నీళ్లు, నిమ్మరసం, ఎండు ఖర్జూరం నానబెట్టిన నీళ్లు, సగ్గుబియ్యం కాచిన నీరు, గ్లాసుడు నీళ్లలో చిటికెడు ఉప్పు, ఓ స్పూన్ పంచదార కలిపి ఓఆర్ఎస్ ద్రావణంలా కలిపి ఇస్తే మంచిది. తాటి ముంజలు వేసవిలో మాత్రమే అందుబాటులో ఉంటాయి. లేత కొబ్బరిలా ఉండే తాటి ముంజలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. కొబ్బరి బోండాలు కాస్త రేటు ఎక్కువ అనిపించినా తర్వాత హాస్పిటల్ మందుల ఖర్చుతో పోల్చుకుంటే వీటికి పెట్టే ఖర్చు తక్కువే. కొబ్బరి నీళ్లలో అనేక పోషకాలు ఉన్నాయి. అధిక ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. మూత్ర విసర్జన సాఫీగా అయి కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు దరి చేరవు. కొబ్బరి నీళ్లలో గ్లూకోజ్ కలుపుకుని తాగితే వేసవి బడలిక, నీరసం చాలా త్వరగా తగ్గిపోతుంది.
నీరు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలి. అలాగే నీటిని ఎక్కువగా తాగాలి. ఎండలో బయటకి వెళ్లేటప్పుడు కళ్లకు సన్ గ్లాస్ మరియు టోపీ వంటివి ధరించండి. వయస్సు యాభై దాటిన వారు తమ ప్రయాణాలలో తప్పక ఓఆర్ఎస్ ప్యాకెట్స్ వెంట తీసుకెళ్లాలి. ఒకవేళ మీరు వివిధ రకాల ఆరోగ్య సమస్యలను కలిగి ఉంటే మాత్రం ఎక్కువగా సూర్యరశ్మికి బహిర్గతం అవ్వకండి. గుండె సంబంధిత వ్యాధులు, ఊపిరితిత్తుల వ్యాధులు మరియు మూత్రపిండ సమస్యలు కలిగి ఉన్నవారు సూర్యరశ్మికి బహిర్గతం అవటం వలన త్వరగా డీ హైడ్రేషన్ కు గురి అయి వ్యాధి తీవ్రతలు అధికమవుతాయి. వేసవికాలంలో శరీరానికి అతుక్కొని బిగుతుగా ఉండే దుస్తువులను ధరించకండి. వదులుగా కాటన్ తో తయారు చేసిన బట్టలను ధరించండి. దీని వలన మీ శరీరానికి గాలి తగిలి డీ హైడ్రేషన్ జరిగే అవకాశం తక్కువగా జరుగుతుంది. ఆల్కహాల్, సిగరెట్ మరియు కార్బోనేటేడ్ వంటి ద్రావణాలకు దూరంగా ఉండండి. వీటి వలన శరీర ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. వేసవికాలంలో బయటకి వెళ్లేటప్పుడు మీతో వాటర్ బాటిల్ ను తీసుకెళ్లండి. వేసవిలో కీరదోస తీసుకోండి. ఆరోగ్యంగా ఉండండి. నోరెండిపోవడానికి చెక్పెట్టే కీరదోస ఆకలిని పెంచుతుంది. శరీరంలో నీటి శాతాన్ని సక్రమంగా ఉంచుతుంది. శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. కీరదోసలో విటమిన్లు లేకపోయినా sodium, calcium, magnesium, iron, phosphorus, silicon, chlorine పుష్కలంగా ఉన్నాయి. కీరదోసలోని పొటాషియం రక్తంలోని ఎరుపు కణాలను పెంపొందింపజేస్తాయి. ఊపిరితిత్తులు, కాలేయంలోని వేడిని నిరోధిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. చర్మ వ్యాధులను నిరోధిస్తుంది. శరీరంలో విష పదార్థాలు చేరనీయకుండా చేయడంలో కీరదోస మెరుగ్గా పనిచేస్తుంది. దోస మెదడును బలపరుస్తుంది. తల ఉష్ణోగ్రతను నిరోధిస్తుంది. మెదడును ఉత్సాహపరుస్తుంది. కఫం, వాతాన్ని నిరోధిస్తుంది. వడదెబ్బకు గురైన వ్యక్తిని త్వరగా నీడ ఉన్న ప్రదేశానికి చేర్చాలి. శరీరాన్ని చల్ల వడదెబ్బకు ప్రథమ చికిత్స. వడదెబ్బకు గురైన వ్యక్తిని త్వరగా నీడ ఉన్న ప్రదేశానికి చేర్చాలి. శరీరాన్ని చల్లని నీటితో ముంచిన గుడ్డతో తుడవాలి. వడదెబ్బ తగిలిన వారికి ఉప్పు కలిపిన చల్లటి కొబ్బరి నీళ్లు, నిమ్మరసం, గ్లూకోజ్, ఓఆర్ఎస్ కలిపిన నీటిని తాగించాలి. ప్రథమ చికిత్స చేసిన వెంటనే ఆసుపత్రికి తరలించాలి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.